పోక్స్ కోర్టు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా tenali కి చెందిన సీనియర్ న్యాయవాది వెలినేని రాఘవయ్య నియమితులయ్యారు. కాకతీయ కోఆపరేటివ్ సొసైటీ సమావేశ మందిరంలో రాఘవయ్య దంపతుల్ని ఘనంగా సత్కరించారు. పట్టణ కొత్తపేటకు చెందిన సీనియర్ న్యాయవాది వెలినేని రాఘవయ్య tenali లోని పోక్సో కోర్టు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని కాకతీయ కోఆపరేటివ్ సొసైటీ ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం వెలినేని రాఘవయ్య, పద్మజారణి దంపతుల్ని ఘనంగా సత్కరించారు. సొసైటీ సమావేశ మందిరంలో ఏర్పాటైన సమావేశానికి Kakatiya cooperative bank director P S R Brahmacharyulu అధ్యక్షత వహించారు. గౌరవ అధ్యక్షుడు D L Kantharao, bank chairman Davuluri Chakradhar, జిల్లా కేంద్ర సహకార బ్యాంకు మాజీ chairman Marothu Sitaramayya, Kakatiya cooperative bank C E O Jhansi Lakshmi, bank director Sheikh Khaleel, Katari Vasudevanaidu, Subrahmanya Sastry, B J P నాయకుడు నందకిషోర్ పాల్గొన్నారు.
ఈ ఆడపిల్లలకు రక్షణ లేదు. ఆడపిల్లలు మగపిల్లలని కాదు, పదిహేడు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి బాలబాలికల మీద జరిగే అఘాయిత్యాలకి ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేశారు. జిల్లాకు ఒకటి. మన జిల్లాలో రెండేశారు, గుంటూరు, tenali. ఇది ఏంటంటే ఈ కోర్టులో శిక్షలు కూడా చాలా తీవ్రంగా ఉంటాయి. మిగిలిన కోర్టుల్లోగా కాకుండా ఈ కోర్టులో శిక్షలు ఐదు సంవత్సరాల నుంచి మనిషి చచ్చిపోయేంతవరకు కూడా జైల్లో నిర్బంధించే శిక్షలు ఉంటాయి ఇక్కడ. అంత కఠినాతి కఠినంగా ఉంటాయి ఈ కోర్టులో. అందుకని చెప్పి ఇది స్పెషల్ కోర్టు. దీంట్లో పనిచేసే వాళ్ళని స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అంటారు. నన్ను నియమించింది గవర్నమెంట్, ఈ కూటమి ప్రభుత్వం. అందుకు ఈ కూటమి ప్రభుత్వానికి, నాదెండ్ల మనోహర్ గారికి, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి, అలానే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలానే గతంలో కూడా నేను జిల్లా కోర్టుకి పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేశాను. మన వాళ్ళు చెప్పారు. అక్కడ ఏడున్నర సంవత్సరాలు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేశాను జిల్లా కోర్టుకి. అక్కడ పనిచేసినప్పుడు కూడా వీళ్ళు చెప్పినట్టుగా, మా మిత్రుడు రమేష్ చెప్పినట్టు కానీ అందరూ చెప్పినట్టు కానీ సిన్సియర్గానే చేశాం. మన పని అప్ప చెప్పినప్పుడు సిన్సియర్గానే చేయాలి. అక్కడ దాదాపు ఒక వంద మందికి జీవిత ఖైదులు వేయించాను నేను అక్కడ, దాదాపు వంద మంది నేరస్తులకి. తర్వాత ఒక చివరిలో లాస్ట్లో ఒకటికి మరణశిక్ష కూడా వేయించా, అతనికి హ్యా హ్యాంగింగ్ చివరిలో. అలా ఏ పని చేసినా నిబద్ధతతోనే చేయాలి. మన వాళ్ళు చెప్పారు, లీగల్ ఒపీనియన్ కూడా అలానే ఇస్తాను, నేను అలానే ఉంటా, అలానే ఇస్తా. ఇక్కడ కూడా ఒత్తిళ్ళు వస్తాయి. కానీ ఒక సందర్భంలో మా అమ్మ అంది, అరే ఆ రకంగా శిక్షలు వేయిస్తున్నావు జీవిత ఖైదులు, మరి బయటకు వస్తే ప్రమాదం కదా, నీకెందుకు రిజైన్ చేయమంది. నేను రిజైన్ చేయనని చెప్పా. గవర్నమెంట్ నాకు పని అప్పు చెప్పింది, పని చేయటమే నా డ్యూటీ. నేను నా డ్యూటీ చేశా. నా డ్యూటీకి మించి చేస్తే నా మీద కక్ష పెరుగుద్ది ఎవరికైనా. నా డ్యూటీ నేను చేశాను కనుక నాకు భయం లేదని చెప్పి నేను రిజైన్ చేయకుండా కంటిన్యూ చేసే సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ పోక్సో కోర్టులో ప్రభుత్వం వారు నన్ను నియమించడం జరిగింది. కనుక నా వృత్తికి నేను న్యాయం చేయటమే నా ధర్మం, నా న్యాయవాద వృత్తి యొక్క ఔన్నత్యం కూడా.
అలానే ఈరోజు ఎంతో పెద్ద మనసుతో ఏదో చైర్మన్ గారు ఈ విధంగా.
అంటే వారిద్దరికీ, మా అన్నయ్య గారికి రాఘవయ్య గారికి బాగా ఆత్మీయ సంబంధం ఉన్నది. అదే నేను కూడా ఏం చేశానంటే మా ఆచారం అంతా కూడా మా అన్నయ్య గారిని ఫాలో అవుతూ ఉన్నాను. వాటి కూడా మరి దావులు చక్రధర ఫాలో అవుతాడు లేదు నాకు తెలియదు అనుకుంటాను. నేను మాత్రం మా అన్నయ్య గారిని ఫాలో అయ్యాను. కష్టపడి పని చేయడం ఆయనకు అలవాటు. ఆయన ఆయన్ని ఆయన మాదిరిగా పనిచేయాలని ప్రయత్నం చేశాను. కష్టపడడం అనేది కస్టమర్స్కి తెలియాలి, మన స్టాఫ్కి తెలియాలి, మన డైరెక్టర్స్కి తెలియాలి అని ఆ రకంగా మాకు ఆలోచన ఆలోచన వచ్చింది. ప్రముఖ న్యాయవాది రాఘవయ్య గారు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమించే సందర్భం కాబట్టి సన్మానం.